ఇటీవల కరీంనగర్లో ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో జరిగిన సిఎస్కేఐ జాతీయ కరాటే పోటీలో కాకినాడ శ్యామ్ ఇన్స్టిట్యూట్కి చెందిన పలువురు విద్యార్థులు తమ సత్తాను చాటారు. సీనియర్ బ్లాక్ బెల్ట్ యాభై ఐదు కేజీల విభాగంలో ఇండియన్ ఆర్మీ జవాన్ ఎం దినేష్ బంగారు పతకం గెలుచుకున్నారు. వి భవానీ బ్రౌన్ బెల్ట్ విభాగంలో బంగారు పతకం సాధించింది. కె పూజిత మరియు ఎస్ దివ్యశ్రీ బంగారు పతకాలు సాధించారు. కె శేతన్ బ్రాంజ్ మెడల్ మరియు సబ్ జూనియర్ విభాగంలో వి ఇంద్రకుమార్ కాటా మరియు కుమిటే విభాగాల్లో రెండు బంగారు పతకాలు మరియు మేల్ గ్రాండ్ ఛాంపియన్షిప్లో పదిహేను వేల రూపాయల నగదు బహుమతి గెలుచుకున్నారు. ఈ సందర్భంగా కోచ్ కె శివను సినీ నటులు సుమన్ తల్వార్ అభినందించి సత్కరించారు.
ఆ?